ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వర్షాకాలపు వ్యాధుల ప్రమాదం చాపకింద నీరులా పొంచి ఉంది. ప్రతి ఏటా డెంగీ, మలేరియా, అతిసారం వ్యాధులతో అతలాకుతలమయ్యే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ ఏడాది అదే పరిస్థితి ఉంది. ఇప్పటికే విషజ్వరాల తీవ్రత క్రమంగా పెరుగుతోంది. అధికార యంత్రాంగం అప్రమత్తంగా లేనట్లయితే వ్యాధిగ్రస్తుల ప్రాణాలకే ముప్పు ఏర్పడే అవకాశం ఉంది. క్షేత్రస్థాయిలో పరిస్థితులేంటి, వ్యాధులు ప్రబలే ప్రాంతాలేవి, అందుబాటులో ఉన్న వైద్య సేవలు ఏంటనే అంశాలపై ఆదిలాబాద్ D M H O Narender Rathod, Adilabad RIMS వైద్య కళాశాల డైరెక్టర్ డాక్టర్ జైసింగ్తో ETV ముఖాముఖి.
రాష్ట్రానికి తలమానికంగా ఉండే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వానాకాలం వచ్చిందంటే భయంతో వణికిపోతుంది. భారీ వర్షాలు, పోటెత్తే వరదలతో కాదు, సీజనల్గా వచ్చే వ్యాధులతో సతమతమవుతుంది. వైద్య ఆరోగ్య శాఖ అట్లాగే ఆదిలాబాద్లోని రిమ్స్ ఏం ఏర్పాట్లు చేస్తున్నాయని చెప్పడానికి మనతో పాటు Adilabad D M H O Narender Rathod, RIMS director doctor Jaisingh ఉన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వానాకాలం వచ్చిందంటే డెంగ్యూ, మలేరియా, అతిసారం వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. మీకు తెలుసు ఈ విషయం. ఈ ఏడాది కూడా అది రాకముందు ముందస్తు చర్యలు ఏం తీసుకుంటున్నారు? ప్రభుత్వం నుంచి మీకు వచ్చిన ఆదేశాలు ఏంటి?
ముఖ్యంగా మనకు ఈ వర్షాకాలంలో నీటి జనిత వ్యాధి, తర్వాత కీటక జనిత వ్యాధి అనేది రెండు రకాలు వస్తుంది. మన దగ్గర last time malaria two cases ఉన్నాయి, డెంగ్యూ, చికెన్ గునియా, ఎన్కెఫలైటిస్ ఎట్లాంటి వ్యాధి వచ్చే అవకాశం ఉంది. కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో మేము ముఖ్యంగా పకడ్బందీగా ఫ్రైడే డ్రై డే చేయడం ఒకటి, నీటి నిల్వ ఉండకుండా చేయడం ఒకటి, తర్వాత అలాగే ప్రజల్లో కూడా అవగాహన కల్పించడం అలాగే చేస్తున్నాము.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అరవై ఆరు మండలాలు ఉన్నాయి. కానీ ప్రతి ఆరోగ్య కేంద్రం వద్ద వైద్యులు కొంత కొరత ఉన్నది, అట్లాగే సిబ్బంది కొరత ఉన్నది. ఇప్పుడు ఈ వ్యాధులు విజృంభిస్తున్న వాటి ప్రాంతాలను గుర్తించి సర్దుబాటు చేసే ప్రయత్నం ఏమన్నా జరుగుతుందా?
ప్రతి పిహెచ్సిలో ఒక మెడికల్ ఆఫీసర్ అనేది ఉన్నారు, ఫీల్డ్ స్టాఫ్స్ కానీ సఫిషియెంట్ ఉన్నారు. ఇక రెండు మూడు రోజుల్లో కూడా ఇంకా మేము స్టాఫ్ నర్స్ కానీ సిబ్బంది ఫీల్డ్ స్టాఫ్ని కూడా రిక్రూట్ చేస్తున్నాం కాబట్టి సిబ్బందికి ప్రస్తుతం అయితే మాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
అలా రెండు రకాలుగా విజృంభిస్తున్న ప్రాంతాలు ఎక్కడెక్కడ అని గుర్తించారు?
ఇప్పటికే మేము మా మెడికల్ ఆఫీసర్స్ తోటి తర్వాత లైన్ డిపార్ట్మెంట్తో మీటింగ్ తీసుకొని మొత్తం నూట అరవై ఐదు ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో హై రిస్క్ జోన్గా మేము గుర్తించడం జరిగింది. అలాగే ఎక్కువ కేసెస్ అర్బన్లో వస్తుంది కాబట్టి మొత్తం ఫార్టీ నైన్ వార్డులో యాక్షన్ ప్లాన్ చేయడం జరిగింది. యాక్షన్ ప్లాన్లో అక్కడ ఇప్పుడు మెప్మా టీం అయితే, మున్సిపాలిటీ వాళ్ళు ఏంది, అంగన్వాడీ వర్కర్స్, హెల్త్ టీమ్స్ వీళ్ళందరూ కలిసేసి ఒక డ్రై ఫ్రైడే డ్రై డే కానీ, తర్వాత వాళ్ళకి అవేర్నెస్ ఎక్కడైతే వాళ్ళ పాత టైర్లు కానీ బకెట్లు, తర్వాత కొబ్బరి బొండాలు అట్లాంటి పడి ఉన్న చోట వాళ్ళు ప్రతి ఇంటింటికి పోయేసి మనం వాళ్ళకి అవేర్నెస్ కల్పడం. తర్వాత అదే జూలై ఫస్ట్ నుంచి ప్రతి ట్రైబల్ ఏరియాలో ర్యాపిడ్ ఫీవర్ సర్వే, ఇంటింటికి ఫీవర్ సర్వే కూడా చేయడం జరుగుతుంది.
గ్రామీణ ప్రాంతాల్లో, ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ వర్షాకాలంలో రాకపోకలకు వరదల కారణంగా తీవ్ర ఇబ్బంది ఎదురుతుంది. గర్భిణీ స్త్రీలను కానీ లేదా మిగతా వ్యాధి తీవ్ర వ్యాధిగ్రస్తుల వాళ్ళని గుర్తించి అక్కడ వైద్యం అందకపోతే తరలించడానికి మీరు తీసుకుంటున్న చర్యలు?
ఇప్పటికే మేము జూన్, జూలై, ఆగస్ట్ త్రీ మంత్స్ది ఈడీడీ అంటే ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీ, వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ ప్రసవ తేదీని ఇప్పటికే మేము గుర్తించడం జరిగింది. అలాగే ఎక్కడైతే హై రిస్క్ ఉంది, కట్ ఆఫ్ విలేజెస్ ఉన్నాయో వాటిని కూడా గుర్తించడం జరిగింది. ఇప్పటికే మెడికల్ ఆఫీసర్స్ కూడా అలర్ట్గా ఉన్నాం. ఆ విధంగా మేము మళ్ళీ సెవెన్ బర్త్ వెయిటేజ్ రూమ్ అనేది మంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే అక్కడ నార్నూర్ అయితేంది, ఉట్నూరు, ఇంద్రవెల్లి, నేరేడిగొండ, బజార్ హత్నూర్ ఇలాంటి ప్లేస్లలో బర్త్ వెయిటింగ్ రూమ్స్ వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు కూడా సార్ కూడా చేస్తున్నారు. మనం ఏర్పాటు కూడా చేసుకున్నాం.
ఇది ఆదిలాబాద్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్ నరేందర్ రాథోడ్ అభిప్రాయం. అట్లాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏ ప్రాంతంలో ఎలాంటి వ్యాధి విజృంభించినా అక్కడ స్థానికంగా నయం కానట్లయితే ఆదిలాబాద్ రిమ్స్కు తరలించే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇక్కడ ఏం ఏర్పాటు చేస్తున్నారు, అధికారికంగా ఏం చర్యలు తీసుకుంటున్నారు రిమ్స్ డైరెక్టర్ ఉన్నారు. సార్, చాలా మట్టుకు ఏజెన్సీ ప్రాంతాలు అయితే మైదాన ప్రాంతాల నుంచి కొన్ని కేసులు అంటే నయం కాని అన్ని రిమ్స్కి వస్తున్నాయి. ఇక్కడ ముందస్తు చర్యలో మీరేం చేసుకుంటున్నారు?
గిరిజన ప్రాంతం ఎక్కువ ఉంది కనుక వాళ్ళు పిఎస్సీ లెవెల్లో, సిఎస్సీ లెవెల్లో, డిఎంహెచ్ వాళ్ళందరూ వాళ్ళు తగిన చర్యలు తీసుకున్నారు. అక్కడ ఏమైనా ప్రాబ్లం వచ్చి రిమ్స్ హాస్పిటల్ రెఫర్ చేస్తే మేము ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ మూడు షిఫ్ట్ వైజ్లా పారామెడికల్ స్టాఫ్ కావచ్చు, professor, associate professor, assistant professor, అదేవిధంగా సీఎంఓ ప్లస్ నర్సింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఫార్మసీ, ల్యాబ్ అందరూ కలిసి మూడు షిఫ్ట్లో డ్యూటీ అరేంజ్ చేశాము. ఏ కేసు ఎప్పుడు వచ్చినా కూడా ఎమర్జెన్సీ డీల్ చేసి వాళ్ళను అడ్మిట్ చేసి ఖచ్చితంగా వాళ్ళ ట్రీట్మెంట్ చేయాలి. అదేవిధంగా ఏదైతే సీజనల్ డిసీజ్ ఉన్నాయో, సపోజ్ ఉదాహరణకు డెంగ్యూ ఫీవర్ ఉందనుకో, కొన్నిసార్లు ప్లేట్లెట్ పడిపోయే అవకాశం ఉంటాయి. సో అటువంటి మనం ల్యాబ్ని కూడా స్ట్రెంథెన్ చేశాం. అదే రిమ్స్లో మనకు టీ హబ్ ఉంది, రేడియాలజీ ల్యాబ్ ఉంది, మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్లో కావచ్చు, బయట అన్ని ల్యాబ్స్ అన్ని కావాల్సిన రియేజెంట్స్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఏ ఏ కేసు వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా మేము హ్యాండిల్ చేయడానికి రెడీ ఉన్నాం.
ఇప్పుడు మీరు అట్లా వ్యాధులకు ఒక వార్డు ఏర్పాటు చేస్తున్నారు ప్రత్యేకంగా, లేదా వ్యాధికి అనుగుణంగా ఆ వార్డుకు తరలించే ప్రయత్నం ఉంటుంది?
లేదు, వ్యాధి ఇప్పుడు మేము సపరేట్ పీడియాట్రిక్ వార్డు కూడా సపరేట్ ఐడెంటిఫై చేశాం. అదేవిధంగా ఒక అడల్ట్కి ఒక ఐడెంటిఫై చేశాం. పీడియాట్రిక్ వార్డు సపరేట్ ఉంది, జనరల్ వార్డు సపరేట్ ఉంది, ప్లస్ ఇటువంటి సపరేట్ కేసు వాళ్ళకు కూడా సపరేట్ ఉంది.
చాలా సందర్భాల్లో అంబులెన్స్ లేక రోగులను అటు తరలించే లేకపోతున్నామని ఒక సమస్య చాలాసార్లు ఉత్పన్నమవుతుంది. దీన్ని ఏమైనా గుర్తించారా? దీనికి ఏమైనా ప్రత్యామ్నాయం చూశారు?
సో ప్రజెంట్ రిమ్స్లో అయితే అంబులెన్స్ కొరత లేదు. ఐటీడీఏ వాళ్ళు మనకు రెండు అంబులెన్స్ ఇచ్చారు. నుంచి ఆన్ అవైలబుల్ థింగ్స్లో ఖచ్చితంగా రెఫర్ చేయాలనుకున్నప్పుడు రెండు ఐటీడీఏ అంబులెన్స్ ఉన్నాయి. అదేవిధంగా పీడియాట్రిక్ మాకు న్యూ బార్న్ అంబులెన్స్ ఉంది, రిమ్స్ అంబులెన్స్ ఉంది. అదేవిధంగా ఎవరైనా పూర్ పీపుల్ ఇక్కడ సపోజ్ డెత్ అయ్యారనుకో, వాళ్ళ కూడా రెండు పార్థివ వాహనం ఉంది. ప్రజెంట్ యాజ్ అంటే రిమ్స్లో ఎటువంటి అంబులెన్స్ కొరత లేదు. ఐటీడీఏ అంబులెన్స్ ఐటీడీఏ వాళ్ళు భరిస్తారు. సపోజ్ వాళ్ళ problem vehicle on the way ఉందనుకో, ఆ టైంలో వస్తే నా వెహికల్ కూడా ఇస్తాను. పేషెంట్ ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టడానికి లేదు. Government RIMS ambulance RIMS director భరిస్తాడు first superintendent. అదే ఐటీడీఏ ఐటీడీఏ పే వాళ్ళు ఇస్తారు. పేషెంట్ ద్వారా ఒక రూపాయి కూడా కలెక్ట్ చేయడానికి లేదు.
కానీ ఇక్కడ వైద్యుల కొరత ఉంది ప్రధానంగా. వైద్యుల విధి నిర్వహణలో కూడా కొంత అంటే సమయం పాటించట్లేదని ఆరోపణ ఉంది. దీన్ని ఈ వర్షాకాలం వెళ్ళేంత వరకైనా ఏ విధంగా సమన్వయం చేసే ప్రయత్నం?
వైద్యుల కొరత ఏం లేదండి. ఆల్రెడీ నైంటీ పర్సెంట్ మనకు డాక్టర్స్ ఉన్నారు. వైద్యుల కొరత లేదు. వాళ్ళ టైం కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అదేవిధంగా మనం మే మంత్లో అందరం ఆల్ ఫ్యాకల్టీ మీటింగ్ పెట్టుకున్నాం. రాబోయే సీజనల్ డిసీజ్ ఏ విధంగా ఎదుర్కోవాలి, ఏ పేషెంట్ ఏ విధంగా ట్రీట్ చేయాలి మొత్తం మేము ప్లాన్ యాక్షన్ ప్లాన్ చేసాం. ఎటువంటి ప్రాబ్లం లేదు రిమ్స్లో.
అంటే అటు వైద్య ఆరోగ్య శాఖ ఇటు రిమ్స్ సమన్వయంతో పనిచేసి ఈ వర్షాకాలంలో వచ్చే వ్యాధులు ఏవిటిని కూడా విజృంభించకుండా వచ్చిన వాటిని ప్రాణాపాయం లేకుండా చూస్తామనే భరోసా వస్తుంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV News, ఆదిలాబాద్.